హాయ్, హలో, నమస్తే, welcome to ThakshMedia. నేను హిమ. ఈ రోజు కూడా మీ అందరికీ ఒక యూస్ఫుల్ అయ్యే టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. సాధారణంగా మనందరిలోనూ చాలా ఎమోషన్స్ కనిపిస్తాయి. లైక్ కోపం, చిరాకు, ప్రేమ, అప్పుడే సాడ్నెస్, అప్పుడే హ్యాపీనెస్, ఇలా తరచుగా మనం రకరకాల ఎమోషన్స్ని చూస్తూ ఉంటాం. అలాగే ఇవన్నీ మనకి చాలా స్ట్రెస్ వల్ల, ఉద్వేగం వల్ల కలుగుతూ ఉంటాయి. సో ఇవన్నిటిని బ్యాలెన్స్ చేయడం ఎలా? ఇలాంటి క్వశ్చన్స్ మీకు కూడా ఉన్నాయి కదా. సో మన క్వశ్చన్స్ అన్నిటిని చర్చించడానికి ప్రముఖ సైకాలజిస్ట్ రాధా తమ్మినేని గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే హిమ. బాగున్నా అండి, thank you.
సాధారణంగా మనకి మానసిక ఆ, సమస్యలు ఆ, ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు నాకు ఈ ప్రాబ్లం ఉంది అని సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం కానీ చెప్తే పిచ్చి అనుకుంటారో ఏంటో అని ఒక భయం భయం ఉంటుంది. అంటే లైక్ మెంటల్లీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే ఒప్పుకోరు.
అవును అవును అవును. ఉమ్, ఉమ్,
I'm all right, I'm perfectly all right అని చెప్తూ ఉంటారు.
ఉమ్.
సో ఎందుకు అంటారు?
సో ఎక్కువ ఏంటి అంటే మనలో ఒక అవేర్నెస్ అనేది లేకపోవడం అనమాట. అంటే ఫిజికల్ హెల్త్కి మనం ఇచ్చినంత ఇంపార్టెన్స్ మెంటల్ హెల్త్కి ఇవ్వకపోవడము. సో ఇప్పుడు మెంటల్ హెల్త్ ఎందుకు మనం ఇవ్వట్లేదు అంటే ఫస్ట్ ఏంటంటే మనకి భయం, బయటికి చెప్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, మనకి ప్రాబ్లం ఉంది అని తెలిసినా కూడా మనము చెప్పలేకపోవడం అనమాట. చూడండి, మనకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మెయిన్గా మెంటల్ హెల్త్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనము ఒక ఎగ్జామ్కి వెళ్ళి సరిగా రాయాలన్నా, చదవాలన్నా, ఒక వర్క్ చేయాలన్నా, ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలన్నా, డే టు డే లైఫ్లో ఏ ప్రాబ్లమ్ని మనం ఫేస్ చేయాలన్నా, ఒక స్ట్రెస్ని హ్యాండిల్ చేయాలన్నా, ఏ ప్రాబ్లం అయినా మనం చూస్తే మన మెంటల్ హెల్త్ సరిగ్గా ఉంటే మనం ఏ పనైనా కూడా చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాము. కానీ ఎప్పుడైతే అది చాలా ఇంపాక్ట్ అవుతూ ఉంటుందో మన ఫిజికల్ హెల్త్ ఎలా ఎంత బాగున్నా కూడా ఆటోమేటిక్గా ఆ స్ట్రెస్ అనేది నీ ఫిజికల్ హెల్త్ మీద ప్రాబ్లం క్రియేట్ చేసి నువ్వు ఆటో అది కూడా ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఆటోమేటిక్గా ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది అనమాట. సో మెయిన్ ఏంటంటే మనకి ఎప్పుడైతే అవేర్నెస్ అనేది మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అని ఉంటే మాత్రం మనము ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. ఇంకొకటి ఎక్కువ మందికి భయం ఏంటంటే ఎవరైనా జడ్జి చేస్తారేమో సో అన్న ఒక భయం ఉంటుంది అనమాట. అయ్యో తనకి ఒక వీక్, తనకి మెంటల్గా ఏదో ప్రాబ్లం ఉంది అని. నిజంగానే యాక్చువల్లీ ఎక్కడైనా జాబ్స్కి వెళ్ళాలన్నా లేదా మ్యారేజ్ ప్రపోజల్స్ వచ్చినా కూడా నన్ను కూడా కొంతమంది అడుగుతుంటారు, మేడం నాకు మ్యారేజ్ ప్రపోజల్స్ వచ్చాయి, నాకు ఓసిడి ఉందని వాళ్ళకి చెప్పొచ్చా లేదా, యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే మళ్ళీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అని అడుగుతుంటారు అనమాట. కొన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది, కొన్నిసార్లు చెప్పకుండా it's okay వదిలేసమని చెప్తుంటాం. ఎందుకంటే అవతల పర్సన్ ఎంత అర్థం చేసుకోగలుగుతారు అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా సొసైటీలో ఆ స్టిగ్మా అనేది ఉంది, అది ఇప్పుడు కొంత చాలా వరకు మారింది, బట్ కొంత అయితే ఉంది, ఒక జనరేషన్కి అయితే ఉందన్నమాట.